అందరికీ నమస్తే, నేను మీ బాణావత్ రవికుమార్ నాయక్ రేకులగడ్డ. మిత్రులరా, మన దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి, రైతులకి, అన్నదాతలకి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మిత్రులరా, విషయం ఏంటంటే రాబోయే రోజుల్లో అంటే ఇంకొక రెండు మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఆల్రెడీ ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేలకి దానికి సంబంధించిన గైడ్ లైన్స్ వెళ్ళిపోయినాయి. ఇంకొక రెండు మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయంటే ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకొక రెండు మూడు నెలల్లో దగ్గర పడ్డాయి. కాబట్టి అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ కావచ్చు, మహిళలకి చేయూత కావచ్చు, రెండు వేల ఐదు వందల రూపాయలు కావచ్చు, అలాగే యువతలకు నిరుద్యోగ భృతి కావచ్చు. సో అన్ని విభాగాల్లో వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అధికార కాంగ్రెస్ పార్టీ విఫలమైనందువల్ల ఇప్పుడు ప్రజల్లో పలికి ఒక కాన్సెప్ట్ తీసుకోవడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. సో నియోజకవర్గ ప్రజల్లారా, ఒక్కసారి మోసపోతే అది వాడి తప్పు. ఎందుకంటే మోసం చేసిండు, మనకు తెలియలేకపోయిగా మనం ఓట్లేసి మోసపోయినాం, అది వాడి తప్పే. కానీ అన్నీ తెలిసి ఓట్లేస్తే అది మన తప్పు అవుతుంది. ఒకసారి మీరు ఆలోచించండి. అధికార కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం స్కోప్ తీసుకొని ముందుకెళ్తుంది అంటే, అధికార కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ప్రతి నియోజకవర్గంలో, మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లకి శాంక్షన్ ఇచ్చినట్టు ప్రకటించిందనమాట. ఇంకా శాంక్షన్ ఇవ్వలేదు. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏం చేస్తారంటే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మీ ప్రతి ఒక్కరికి ఇండ్లు వస్తాయి, ఇండ్లు మేము తీసుకొస్తాం, ఎందుకంటే ఎమ్మెల్యే మనోడే ఉన్నాడు, ఖచ్చితంగా మేము మీ అందరికీ మేము ఇల్లు కట్టిస్తాం, తప్పకుండా మాకే ఓట్లేయండి అని అడిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త మిత్రులారా, ఎందుకంటే వాళ్ళు కట్టియరు, అది కాదు. ఎందుకంటే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చిరంటే, మూడు వేల ఐదు వందలు అంటే మన నియోజకవర్గంలో దాదాపుగా రెండు వందల పైచిలుకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పెద్ద గ్రామ పంచాయతీకి పది ఇండ్లకు పోయినా కానీ చిన్న చిన్న గ్రామ పంచాయతీలకి తిప్పి తిప్పి కొడితే రెండు నుంచి ఐదు ఇండ్లు శాంక్షన్ అవుతాయి. ఆ ఐదు ఇండ్లు కూడా వాళ్ళ సర్పంచ్లు, వాళ్ళ ఏదైతే వార్డ్ మెంబర్లే తీసుకుంటారు. సో కాబట్టి ఏ ఒక్కరికి ఇండ్లు రావు. కావాలంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క ఊరికి పది పది ఇండ్లు, ఇరవై ఇరవై ఇండ్లు, యాభై యాభై, డెబ్బై డెబ్బై ఇండ్లు కడతాం అని చెప్పి వీళ్ళు చెప్తారు. కానీ మీరు ఏ ఒక్కరు నమ్మొద్దు, ఎందుకంటే అక్కడంత లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే రాష్ట్రం మొత్తానికి ఐదు లక్షల ఇండ్లకి శాంక్షన్ చేస్తే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఇండ్లు మాత్రమే శాంక్షన్ అయినట్టు ఆల్రెడీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆల్రెడీ వాళ్ళు బహిరంగంగా ఒప్పుకున్నారు. కాబట్టి ఏ ఒక్కరికి ఇండ్లు రాదు, ఏం రాదు. అనవసరంగా మీరు ఈసారి మోసపోవద్దు. అట్లనే కొంతమంది సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తులు కావచ్చు, లేదా కొంతమంది కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు కావచ్చు, ఏమంటారంటే ఇక్కడ ఎమ్మెల్యే మనోడే ఉన్నాడు కదా, మనోడు ఉంటే ఇంకేదో చేస్తాం మేమని అంటారు. కానీ వీళ్ళు ఏం చేయరు. ఎందుకంటే వీళ్ళు చేసే ఎట్లుంటుందంటే ఈ ఆరు గ్యారెంటీలను మీరు ఉదాహరణకు తీసుకోండి. సో కాబట్టి దయచేసి మీ అందరికీ చేతులు జోడించి అడుగుతా ఉన్నా, మీరు వేసే ప్రతి ఒక్క ఓటు ఒక్కసారి మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళిన తర్వాత కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల్ని కావచ్చు, ఇంటింటికి నల్లా నీళ్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, న్యూట్రిషన్ కిట్ కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, వాటి తెలుసుకుంటే రైతు బీమా కావచ్చు, ఒక రైతు ప్రమాదవశాత్తు చచ్చిపోతే దాదాపు పదిహేను రోజుల్లోనే రైతు బీమా పేరు మీద ప్రతి రైతుకు ఐదు లక్షలు అది కావచ్చు, దాంతోపాటు రైతు బంధు కావచ్చు, ప్రతి ఒక్కటి సకాలంలో అందించింది కేసీఆర్ గారు. కాబట్టి మీరు పోలింగ్ బూత్లకు వెళ్ళి మీరు ఎవరినైతే ఓటేస్తారో అది మీ మనసాక్షికి మీకు మాత్రమే తెలుసు. కాబట్టి వీళ్ళకి ఏం అడిగినా అవును మేము ఓటేస్తాం, మేము ఓటేస్తాం, ఓటేస్తామనే చెప్పండి. కానీ ఎవరికి ఓటేయాలో మీ మనస్సాక్షికి ఒక్కసారి ప్రశ్నించుకొని పోలింగ్ బూత్లకు వెళ్ళి ఓటేయాల్సిందిగా మీ అందరికీ చేతులు జోడించి అడుగుతా ఉన్నా. వీళ్ళంటారు ఏమనరు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పక్కా ఇండ్లు కట్టిస్తామంటారు, కానీ కట్టియరు. ఎందుకంటే గతంలో రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పి చేసిర్రా? లేదు. అట్లనే గతంలో ఇంకా ఎన్నో హామీలు ఇచ్చిర్రు. గతంలో ఎన్ని హామీలు ఇచ్చిర్రు, ఏ ఒకటైనా అయినా? ప్రతి నెలకు ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి ఇచ్చిర్రా? ఇది కూడా అంతే. ఎవరికి ఇండ్లు రావు, కానీ ఒక్కొక్క గ్రామ పంచాయతీకి డెబ్బై ఇండ్లు శాంక్షన్ చేస్తా అని స్వయాన ఎమ్మెల్యే గారే ప్రకటించిన ఎమ్మెల్యే గారు మొన్న మొన్న ఏమన్నారు ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. ఏమన్నారంటే దీపావళి లోపు లాలు నాయక్ అనేటోనికి బాలు నాయక్ అని పేరు పడ్డది, తండ్రి పేరు తప్పు పడ్డది కాబట్టే రెండు లక్షల వరకు చాలా మందికి రుణమాఫీ కాలేదు, అది దీపావళి లోపలనే అయిపోతాయి అని చెప్పిండు. రెండు మూడు కాదు పది సార్లు చెప్పిండు దీపావళి. ఇప్పుడు దీపావళి వెళ్ళి దాదాపుగా నెల కావస్తుంది, ఇప్పటి వరకు రుణమాఫీ చాలా వరకు కాలేదు మిత్రులారా. ఒకసారి మీరు ఆలోచన చేయండి. మనము బేసిక్ బేసిక్ నాలెడ్జ్ ఉన్నోనికి కూడా ఒకటి అర్థమవుతుంది. ఒక్కసారి తెలంగాణ రైతులు, మన దేవరకొండ నియోజకవర్గ రైతులు ఒకసారి నేను చెప్పే పాయింట్ వినండి. ఒక్కసారి నా పేరులో బానావత్ రవికుమార్ నాయక్ అనే దగ్గర బి రవికుమార్ నాయక్ అనే చోట బికి బదులు కేకి పడ్డా, ఇంకేదో ఇనిషియల్ తప్పు పడ్డా కానీ బ్యాంక్ మేనేజర్ మనకు లోన్ శాంక్షన్ చేయడు. ఎందుకంటే ఒక్క అక్షరం తప్పు పడ్డా బ్యాంక్ మేనేజర్ లోన్ ఇవ్వడు. అలాంటిది బాలు నాయక్ అనే బదులు లాలు నాయక్ అని పడితే బాలు అక్కడ ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్ సన్నాసి అయ్యి లోన్ ఇచ్చిండా? నియోజకవర్గ ప్రజలకి ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఎగ్గొట్టడానికి ఒక డ్రామాను తీసుకొని ముందుకు పోతా ఉన్నాడు మన ఎమ్మెల్యే గారు. ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. ఒక్క పేరులో అక్షరం పొల్లుపోయినా కూడా లోన్ శాంక్షన్ కాదు, కానీ బాలు నాయక్ అనే బదులు లాలు నాయక్ అనే పేరు పడ్డది, అందుకే మేము లోన్ ఇవ్వలే, అందుకే మేము రుణమాఫీ చేయలేదని బాలు నాయక్ గారు అబద్ధాలు మాటలు మాట్లాడుకుంటూ అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నాడు. తప్పు మాట. ఎందుకంటే నీకు లోన్ ఇచ్చిందంటే నీ క్లియర్ టైటిల్ నీ పక్కా అన్ని క్లియర్ అని చూసిన తర్వాతనే ఆ మేనేజర్ నీకు లోన్ ఇస్తాడు తప్ప వితౌట్ ఏ ఒక్క తప్పు పడ్డా, ఏ ఒక్క అక్షరం తప్పు పడ్డా ఏ బ్యాంక్ మేనేజర్ ఎవరికి లోన్ ఇవ్వరు. సో కాబట్టి వీళ్ళేదో ఆ అధికారంలో ఉన్నారు, పబ్బం గడవడానికి ఏదో చెప్పుకుంటూ పోతే ప్రజలు నమ్ముతారని అనుకుంటారు, కానీ ప్రజలు ఎవరు అమాయకులు కాదు. ఈ ఒక్క లాజిక్ మీరు అర్థం చేసుకుంటే చాలు. దేవరకొండ నియోజకవర్గ ప్రజలందరికీ చేతులు జోడించి నేను అడుగుతున్నా, రాబోయే రోజుల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లే రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్కి ముప్పై శాతం ప్రభావం చూపుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటేయండి. రాబోయే రోజుల్లో దేవరకొండ నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరడం ఖాయమని మన స్థానిక ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు తెలిసేలా మీరు ఈ ఎలక్షన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మీ అందరికీ చేతులు జోడించి అడుగుతూ, అలాగే మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రజలకి వాస్తవాలు చెప్పండి అబ్బా. ఎందుకంటే ప్రశ్నించండి, విషయం ఏంటో ప్రజల్ని తెలిసేలా చేయండి. కొంతమంది గ్రామ పం పంచాయతీలో ఉన్నటువంటి కార్యకర్తలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వాస్తవాలు గతంలో మనం ఏం చేసినాం, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేది ప్రజలలో మీరు రచ్చబండ దగ్గర కూర్చున్నప్పుడు, నలుగురు కలిసి మాట్లాడుతున్నప్పుడు విషయాలు వాస్తవాలు పెద్దలకి తెలిసేలా చేయండి. ఎందుకంటే ఆల్రెడీ వరి కోతలు స్టార్ట్ అయినాయి, ఇప్పటి వరకు కొనడానికి రావడం లేదు. మన ఎమ్మెల్యే గారు దాదాపు నాలుగైదు చోట్ల సీసీలు ఓపెన్ చేసారు, కానీ ఇప్పటి వరకు వరి పంట కొనడం లేదని చెప్పేసి రైతులు ఇప్పటికే ఇబ్బంది పెడతా ఉన్నారు. గతంలో ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి, ప్రభుత్వం ఏ విధంగా రైతుల్ని న్యాయం చేసింది, ఈ ప్రభుత్వం ఏ విధంగా రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నది, ప్రజల్ని ఉన్నది ఉన్నట్టు మీరు చూపించండి. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. మనం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ లెక్క అబద్ధాలు మాట్లాడడం, అబద్ధాలు చెప్పము, అబద్ధాలు ప్రచారం మనం చెయ్యము. మనం ఏమున్నా నిజం మాత్రమే ప్రజలకి చెప్పండి. మనం గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మాత్రమే ప్రజలకి చెప్పి వాళ్ళలో అవగాహన కల్పించాలని మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. దయచేసి ఒక్కసారి మోసపోయినాం, ఇంకా మోసపోయే ప్రసక్తే లేదు. మన దేవరకొండ నియోజకవర్గ ప్రజలు అంత అమాయకులు కాదు అని నేను నమ్ముతా ఉన్నా. దయచేసి ఈసారి జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ చెంతన నిలబడి బీఆర్ఎస్ పార్టీని ముందు అంజలు తీసుకెళ్లాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ఒకసారి ఆలోచించండి, ఆల్రెడీ ఎమ్మెల్యే గెలిచిర్రు, ఐదు సంవత్సరాల వరకు మనకు ఆయనే ఎమ్మెల్యే. ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలకు మన మనకు ఎమ్మెల్యే ఆయననే, ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. కానీ అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు కావచ్చు, ఎంపీడీసీలు కావచ్చు, జెడ్పీడీసీలు కావచ్చు, అపోజిట్లో గెలిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని ప్రశ్నించి మరి మనకు కావాల్సిన పనులు మనం చేయించుకోవచ్చు. ఏదో ఎమ్మెల్యే అటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడని చెప్పేసి మనము సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఇంకేదైనా జెడ్పీటీసీ కానీ కాంగ్రెస్ పార్టీని గెలిపించితే ఏదో వస్తుందని మీరు అనుకుంటే అది బుద్ధి తక్కువతనమే అవుతుంది. ఎందుకంటే పటేల్ పట్వారి నాయనక ఉంటే ఎట్టెట్ట కొడతావో కొట్టడా మగడా అన్నట్టు అయిపోతుంది అక్కడ నియోజకవర్గ పరిస్థితి. కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎవ్వరు నమ్మొద్దు కాక నమ్మొద్దు. బీఆర్ఎస్ పార్టీ చెంత నిలబడండి, బీఆర్ఎస్ పార్టీని దేవరకొండ నియోజకవర్గంలో కాపాడడానికి ప్రయత్నాలు చేయండి. మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ నేను మీ Banavath Ravikumar Naik. Thank you so much.